ఈ డంపింగ్ యార్డ్స్ అన్నీ కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వీర్యం అయిపోయినాయి. అలాగే వర్మీ కంపోస్ట్గా కన్వర్ట్ చేసేది కూడా కేంద్రాలు ఏదైతే ఫోర్టీన్ నైన్టీన్ ఉందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆ రోజున డంపింగ్ యార్డ్ సక్రమంగా ఏర్పాటు చేశారు. వర్మి కంపోస్ట్ కూడా తయారు చేయడానికి కావాల్సినటువంటి కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. కానీ వైసీపీ పాలనలో అవన్నీ కూడా విడిచిపెట్టేయడం వల్ల ఈ గ్రామీణ ప్రాంతాల్లో బాగా చెత్త పేరుకుపోతుంది. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువ పేరుకుపోయి ఈ షుగరు, బీపీ, క్యాన్సరు, ఈ రకరకాల భయంకరమైనటువంటి వ్యాధులకి ఈ ప్రజలందరూ కూడా లోనవుతున్నారు. దీన్ని ప్రభుత్వం పూర్తి స్థాయిలో పరిగణలో తీసుకుని ఈ యొక్క దీనికి ప్రక్షాళన చేయాలని యోచిస్తుంది. అందులో భాగంగా నేను కూడా అసెంబ్లీలో రాజానగరం నియోజకవర్గ ప్రజల తరపున అసెంబ్లీలో కూడా పలుమార్లు నేను గొంతెత్తి ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ప్రజల గొంతుని ఈ యొక్క దీనికి ఏదైతే ఉందో డంపింగ్ యార్డ్కి ప్రక్షాళన జరగాలి, డంపింగ్ యార్డ్ అనేది సమస్యను పరిష్కరించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేశాను. దీని మీద ఈ చెత్త అంతా కూడా సేకరించి ఒక మండలాన్ని వైజ్గా కానీ ఒక నియోజకవర్గం వైజ్గా కానీ పెట్టి తడి చెత్త పొడి చెత్త కింద సాగ్రిగేట్ చేసి దాన్ని ఏ విధంగా అయితే ఉపయోగపడదో దానికి గ్రీన్ ఎనర్జీ కానివ్వండి, లేకపోతే వర్మీ కంపోస్ట్గా కానివ్వండి మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజుని రాజానగరం నియోజకవర్గంలో పెంప పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ ఇక్కడ పెన్షన్ పంపిణీలకు వచ్చినప్పుడు ఈ డంపింగ్ యార్డ్ దుస్థితిని ఈ యొక్క స్థానిక ప్రజలు, స్థానిక కూటమి నాయకులు అందరూ నా దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని పూర్తి స్థాయిలో ఎంపీడీఓ గారి దృష్టికి కూడా పెట్టాను, అలాగే సెక్రటరీ గారి దృష్టిలో కూడా పెట్టాం. దీన్ని పూర్తి స్థాయిలో పరిష్కరించి రెండు మూడు రోజుల లోపల పూర్తిగా దీన్ని తొలగించి ఇక్కడ చెత్త వేయకుండా ఉండే విధంగా కూడా దీన్ని పరిష్కరించి ఇక్కడ మొక్కలు నాటి గ్రీనరీ తయారు చేసి ఈ చెత్త లేకుండా ఇక్కడ చేస్తాం. అలాగే అన్ని గ్రామాల్లో కూడా డంపింగ్ యార్డ్ను పూర్తి స్థాయిలో నిర్మించి ఈ యొక్క చెత్త అనే దాన్ని ఆ యొక్క గ్రామాల్లో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని సందర్భం తెలియజేస్తాం. Thank you.